Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము సామెతలు 16వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాము. నీ ఉద్దేశములు సఫలమగును. అతి శ్రేష్టమైన వాగ్దానం దేవుడు ఇక ఉదయకాల సమయంలో మనకు అనుగ్రహిస్తున్నారు. మీ ఉద్దేశాలు సఫలమవుతాయని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ఎటువంటి ఉద్దేశాలు కలిగిన ఆ ఉద్దేశాలు సఫలం కావాలంటే మన పనుల భారము యెహోవా మీద ఉంచేవారంగా మనం ఉండాలి. ఎప్పుడైతే విశ్వాసంతో నమ్మకంతో దేవుడు ఈ పని నా జీవితంలో జరిగేస్తాడని చెప్పి దేవుని మీద ఉంచుతామో దేవుడు మన ఉద్దేశాలన్నీ కూడా సఫలం చేసేవారుగా ఉన్నారు. ఎటువంటి ఉద్దేశం కలిగిన, అది ఉద్యోగం సంపాదించుకోవాలనే ఉద్దేశం కలిగిన, మంచి విద్యావంతులుగా ఉండాలనే ఉద్దేశం కలిగిన, గృహాన్ని పొందుకోవాలనే ఉద్దేశం కలిగి ఉన్న, సంతానం పొందుకోవాలనే ఉద్దేశాలు కలిగిన వారుగా ఉన్న, ఎటువంటి ఉద్దేశాలు కలిగిన వారుగా ఉన్న ఆ ఉద్దేశాలన్నీ కూడా ఈరోజు దేవుడు సఫలం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీ పనుల భారమంతా దేవుని మీద ఉంచి మీ ఉద్దేశాలు సఫలం చేసుకుని దేవుణ్ణి మహిమపరిచేవారుగా ఉండవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ ఉద్దేశాలన్నీ కూడా దేవుడు సఫలం చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన నీ వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి ఉద్దేశాలన్నీ కూడా సఫలం చేసి వారందరూ నీకు సాక్షులుగా నిన్ను మహింపరచుకునే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి వారి ఉద్దేశాలన్నీ కూడా సఫలం చేయండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా క్రమరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలమునకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.